పండుగంతా పల్లెల్లోనే కనిపిస్తుంది. అందుకే పట్నం వాసులు పల్లెబాట పడతారు. అయిన వాళ్లతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుందామని వాళ్ళంతా రోడ్డెక్కేసరికి ఒక్కసారి వాతావరణం ఎలా మారిపోయింది, పరిస్థితి ఎలా ఉందో రోడ్ల మీద ఒక్కసారి చూడండి. ఫిలిం సిటీ దగ్గర వరుసగా వాహనాలన్నీ కూడా బారులు తీరి కనిపిస్తున్నాయి. అవేవి కూడా ముందుకు కదలలేని పరిస్థితి. ఎందుకంటే విపరీతమైన ట్రాఫిక్ జామ్ మనం చూస్తున్నాం. ఒక్క ఫిలిం సిటీనే కాదు, చౌటుప్పల్ కానీ, పంతంగి టోల్ ప్లాజా దగ్గర కానీ, ఎంజీబీఎస్ బస్ స్టేషన్ లేదా జేబీఎస్లో కానీ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఎలాగా ట్రైన్లోకి ఎక్కడానికి ప్రయాణికులు తోసుకుంటున్నారు అన్నది, వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఎలాగా అక్కడ కష్టపడుతున్నారు అన్నది కూడా దృశ్యాల్లో మనం చూస్తున్నాం. పంతంగి టోల్ ప్లాజా దగ్గర కూడా వాహనాలన్నీ కూడా అలాగా నిలిచిపోయి చాలా నెమ్మదిగా ముందుకు కదులుతున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం హైవేల మీద, రోడ్ల మీద, టోల్ ప్లాజాల దగ్గర, బస్ స్టేషన్స్ దగ్గర మనకి కనిపిస్తున్న కిక్కిరిసిపోయిన పండుగ వాతావరణాన్ని చాలా క్లియర్గా మనం చూస్తూ ఉన్నాము. అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నారా? రోడ్డు మార్గంలో 4 గంటల్లో హ్యాపీగా విజయవాడ చేరుకోవచ్చు అనుకుంటున్నారా? ఊరికి వెళ్ళడం ఇప్పుడు అంత ఈజీ కాదు. ఎందుకో మీరు చూస్తున్నారుగా.
యూజువల్లీ మనం హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ జామ్ ఏర్పడడం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తున్న ఆ రూట్ గుండా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. అందుకు కారణం సంక్రాంతి పండుగ. అవును, సంక్రాంతి పండుగకి హైదరాబాద్ నుండి భారీగా ఏపీకి తరలి పెడుతున్నారు జనం. దీంతో టోల్ ప్లాజాల దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఒక్కోసారి ఏ ఏ టోల్ ప్లాజా దగ్గర ఎంత టైం పడుతోంది, ఎన్ని వాహనాలు అక్కడ నుండి తరలి వెళ్తున్నాయి, ఎంత సమయం పడుతుంది ఆ టోల్ ప్లాజా దాటడానికి, ఒకసారి ఈ మ్యాప్ గుండా మనం చూద్దాము. ఎల్బీ నగర్ నుండి పంతంగి దూరం 55 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 55 కిలోమీటర్లు సాధారణంగా అయితే గంట సమయం పడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం 3 గంటలకి పైగా సమయం పడుతోంది. ఎందుకంటే భారీగా వెహికల్స్ వెళ్తున్నాయి కాబట్టి. సో వాహనాలు రోజుకి 65,000కు పైగా వాహనాలు ఆ టోల్ ప్లాజా గుండా తరలి వెళ్తున్నాయి. పంతంగి టోల్ ప్లాజా నుండి కొర్లపహాడ్ టోల్ ప్లాజాకి దీని దూరం 46 కిలోమీటర్లు. పంతంగి నుండి కొర్లపహాడ్కి 46 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టైం మాత్రం 2 గంటలకి పైగా పడుతోంది. 65,000కు పైగా వాహనాలు దీని గుండా ప్రయాణిస్తున్నాయి. దీంతో ఇక్కడ కూడా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. దీంతో జస్ట్ విజయవాడకి అంటే హైదరాబాద్ నుండి విజయవాడకి 4 గంటల ప్రయాణం ఉంటే ఒక్కసారి మనం చూసినట్లయితే అటు ఎల్బీ నగర్ నుండి పంతంగి, పంతంగి నుండి కొర్లపహాడ్, ఇప్పుడు కొర్లపహాడ్ నుండి చిల్లకల్లు, ఇక్కడికి వచ్చేసరికి 91 కిలోమీటర్ల దూరం ఉంది. కొర్లపహాడ్ చిల్లకల్లు దూరం 91 కిలోమీటర్లు. కానీ గంటన్నరకు పైగా సమయం పడుతోంది టోల్ ప్లాజా దాటడానికి. అంటే 25,000 వాహనాల రద్దీ పెరిగింది. దీంతో ఈ గంట సమయం పడుతోంది. ఇక నెక్స్ట్ చిల్లకల్లు నుండి కీసర టోల్ గేట్కి చేరుకునేసరికి కనీసం 45 నిమిషాలు పడుతోంది. దూరం మాత్రం 32 కిలోమీటర్లే. మనకి తెలుసు నేషనల్ హైవేస్ ఎలా ఉంటాయో, బట్ స్టిల్ అయినా సరే సమయం మాత్రం 45 నిమిషాలకు పైగా పడుతోంది 32 కిలోమీటర్లు దాటడానికి. సో 28,000 వాహనాలతో రద్దీ పెరిగింది. ఇక కీసర నుండి ఇబ్రహీంపట్నానికి మాత్రం కేవలం 25 నిమిషాలు 25 కిలోమీటర్లు మాత్రమే ఉంది, కానీ 45 నిమిషాల సమయం పడుతోంది. ఇది కూడా రద్దీ కారణంగానే. ఇక నెక్స్ట్ ఇబ్రహీంపట్నం నుండి విజయవాడ చేరుకోవడానికి అంటే ఇబ్రహీంపట్నం నుండి విజయవాడకి కేవలం 25 కిలోమీటర్ల దూరం ఉంది, కానీ టైం మాత్రం 2 గంటల సమయం పడుతోంది. అంటే హైదరాబాద్ నుండి విజయవాడకి కేవలం 4 గంటలు వెళ్ళగలిగితే కేవలం ఇబ్రహీంపట్నం నుండి విజయవాడకి 2 గంటల సమయం పడుతుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోందో. సో సంక్రాంతికి సొంత ఊర్లకి వెళ్లే వాళ్ళతో పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. టోల్ ప్లాజాల దగ్గర మాత్రం బారులు తీరాయి అక్కడ వెహికల్స్ అని చెప్పుకోవచ్చు. సో సంక్రాంతి పండగకి వెళ్తున్న వాళ్ళు ఇంత రద్దీలో కూడా ఫ్యామిలీస్ని కలిసి కలిసి ఎంజాయ్ చేయడానికి మాత్రం వాళ్ళు ఏమాత్రం వెనకడుగు వేయకుండా వాళ్ళ ఊర్లకి చేరుకోవడానికి ఇంత ఇంత సమయం తీసుకొని మరీ ప్రయాణించాల్సి వస్తోంది.
అదే సిచ్యువేషన్.